హాయ్ అండి, ఇప్పుడు మన ఛానల్లో టేస్టీ టేస్టీ పొటాటో ఫింగర్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఒకవేళ చూసి మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఒకవేళ మీరు ప్రిపేర్ చేసి టేస్ట్ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. ఫస్ట్ రెండు ఉడికించిన బంగాళదుంపలను పక్కన పెట్టుకొని దాన్ని తొక్కలు తీసేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత దాంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకోండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని తీసుకోండి. After rice flour, besan flour, corn flour ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే కారం అనేది మీరు సరిపడా, అంటే మీకు ఎంత టేస్టీగా కావాలో అన్నది దాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి శుభ్రంగా స్మాష్ చేసుకోండి. ఆ స్మాష్ చేసినప్పుడు అందులో ఉండలు ఉండలు లేకుండా ఫుల్గా స్మూతీగా వచ్చేలాగా స్మాష్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. అలా వచ్చినట్లయితే, అంతకన్నా పలుచగా అయిపోతే బాగోదన్నమాట. ఎక్కువసేపు కలిపేయొద్దు. అయితే ఇప్పుడు దాన్ని ఒక పక్కన పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అప్పుడు వాటిని ఫింగర్స్ టైప్ అయితే తయారు చేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీకు ఏ షేప్లో నచ్చుతుందో ఆ షేప్లో మీరు చేసుకోవచ్చు. సర్కిల్ షేప్లో చేసుకోవచ్చు, బాల్స్ లాగా అంటే మీరు స్క్వేర్ షేప్లో చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు. అంటే ఇదంతా కలిపి ఒక చపాతీ పిండిలాగా పామి ఆ చపాతీ పిండిని కట్ చేసి డైమండ్ షేప్లో చేస్తారు కదా బిస్కెట్స్ లాగా, అలా కూడా చేసుకోవచ్చు అండి. మీకు నచ్చే షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు నేనైతే ఈ ఫింగర్స్ కింద ఎందుకు కట్ చేశాను అని అంటే, మా బాబు ఉన్నాడండి, వాడికి తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని ఫింగర్స్ టైప్ కట్ చేశాను అనమాట. వాడికి అలా పట్టుకొని తినడం ఇష్టం, అందుకని. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత మరిగించుకొని కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కొంచెం బాగా ఫ్రై అవుతాయండి. Low to medium flame, already వేడైపోయి ఉంటుంది కదా ఆయిల్, అందుకని చెప్పేసి వేసినప్పుడు మాత్రం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దాని తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత అది మనకి ఎలా అంటే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంటే ఇక్కడ చూపిస్తున్నానండి, ఒక్కసారి చూడండి. నాకైతే ఇంతకుముందు మా మమ్మీ వండి పెట్టేదండి, ఇప్పుడు మాత్రం నేను మాత్రమే వండుకోవాలి, నా వంట నేనే తినాలిరా బాబోయ్ అనిపిస్తుందండి. ఎందుకంటే మీకు కూడా అలా అనిపించినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు పెళ్ళయి పిల్లలు పుట్టి మన ఫ్యామిలీ సెపరేట్గా వచ్చేసి ఎవరు లేని దగ్గర మనమే ఉన్నామనుకోండి, అప్పుడు ఎలా అనుకుంటాం? ఈ ఇరుకిరుకు హైదరాబాద్లో ఇలా ఇంకా తప్పట్లేదండి, ఏం చేస్తాం.
అందుకని చెప్పేసి నేను ఇలా ఎప్పటికప్పుడు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఇలాగ పిల్లడికి కూడా అలానే పెడుతుంటా. మీకు కూడా నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగ మీ పిల్లలకి పెట్టాలి అని అనుకుంటే మరికొన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సరేనా? ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, అది నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఆ కలర్లో వేగితే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా నేను వేసుకొని మొత్తం అన్నీ అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా ఎక్కువ మోతాదులో చేసుకున్నట్లయితే 4 పొటాటోస్ తీసుకుంటే ఎక్స్ట్రా 2 ఫ్లోర్స్ రైస్ ఫ్లోర్ అలాగే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే బాబు కోసం కొంచెంగానే చేస్తున్నాను. మేము కూడా కొంచెం తినచ్చు కదా అని చెప్పేసి బాబుగడికి కారం అది వెయ్యలేదనమాట. అంటే లైట్గా చిల్లీ అది చాలా తక్కువ వేసాను, అది మీకు కనిపించకపోవచ్చు. ఒక్కసారి చూడండి, లాస్ట్ ఫైనల్ లుక్ అయితే నేను లాస్ట్ పిక్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది నార్మల్గా నాకు తినాలనిపించి నేను తీసుకున్నా అండి, అంతే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఎంత బాగా వచ్చిందంటే అది వెంట వెంటనే తినడానికి చాలా బాగుంటాయండి. ఒక 2 మినిట్స్ ఎక్స్ట్రా లేట్ అయిపోయింది అనుకోండి, అవి మెత్తబడిపోతే, అది మాత్రం మీరు గమనించాలి, సరేనా? ఒక్కసారి చూడండి, లాస్ట్ ఫైనల్ లుక్ అయితే అదిరిపోయింది.